సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మీరు మసాలాలు వాడుతున్నారా? గుమగుమలాడే వంటకాల కోసం ఘాటైన మసాలాలు వేస్తున్నారా? అయితే డేంజర్లో పడినట్టే. కొన్ని మసాలాలతో ముప్పు పొంచి ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఆ మసాలాల పేరు చెబితే మీ గుండెల్లో కూడా గుబేలు పుట్టడం ఖాయం. ఎందుకంటే ఆ మసాలాలు మీ వంటింట్లో కూడా ఉన్నాయి. రుచికరమైన ఆహారం కోసం మసాలాలు వేస్తాం. కానీ మార్కెట్లో దొరుకుతున్నవి ఏ మాత్రం సేఫ్టీ అని మాత్రం ఆలోచించం. పేరు మోసిన బ్రాండ్లు కదా అని కావాలని అడిగి మరీ తెచ్చుకుంటాం. కానీ ఇప్పుడు అవే ఆరోగ్యానికి హాని చేస్తాయని తేలింది. భారతదేశంలో బాగా పాపులర్ అయిన everest masala ప్రొడక్ట్స్, ఎండిహెచ్ మసాలాలపై సింగపూర్, హాంకాంగ్లో నిషేధం విధించారు. ఈ రెండు మసాలాలో ఇథిలిన్ ఆక్సైడ్ నిర్దేశిత పరిమాణం కంటే ఎక్కువగా ఉందని వాటిని ఆ దేశాల్లో బ్యాన్ చేశారు. అయితే ఇందులో కూడా అన్ని మసాలాలను బ్యాన్ చేయలేదు. ఎవరెస్ట్ లో ఫిష్ కర్రీ మసాలా, ఎండిహెచ్ లో sambar, Madras curry powder, mixed మసాలాలను మాత్రమే ఈ రెండు దేశాలు బ్యాన్ చేశాయి. ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాలో ఇథిలిన్ ఆక్సైడ్ పరిమితికి మించి ఉందని సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ తెలిపింది. దాని ద్వారా దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశం ఉందని వివరించింది. ఇక ఎండిహెచ్ మసాలాల్లో క్యాన్సర్ కారకాలున్నాయని హాంకాంగ్ ఫుడ్ ఏజెన్సీ చెప్తోంది. దీంతో వెంటనే ఈ నాలుగు ఉత్పత్తులను ఆపేయాలని సింగపూర్, హాంకాంగ్ దేశాలు ఆదేశించాయి. దాంతోపాటు వీటిని రీకాల్ చేయాలని కోరారు. అయితే ఈ వివాదంపై స్పందించిన ఎవరెస్ట్ కంపెనీ తమ ప్రొడక్ట్లు అన్ని రకాల టెస్టుల తర్వాతే మార్కెట్లోకి విడుదలవుతాయని చెప్పింది. యాభై ఏళ్ల నుంచి మసాలాలను విక్రయిస్తున్నట్టుగా వివరించింది. తమ ఉత్పత్తులు స్పైస్ బోర్డ్ ఆఫ్ ఇండియా, ఎఫ్ఎస్ఎస్ఏఐతో సహా అన్ని ఏజెన్సీల ఆమోదం పొందాయని తెలుపుతూ ఓ ప్రకటన విడుదల చేసింది. ఎగుమతి చేసే ప్రతిసారి everest masala ఉత్పత్తులను స్పైస్ బోర్డ్ ఆఫ్ ఇండియా పరీక్షిస్తుందని తెలిపింది. తాము పరిశుభ్రత అండ్ ఆహార భద్రత ప్రమాణాలను ఖచ్చితంగా పాటిస్తామని కంపెనీ వెల్లడించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.